నమస్తే, welcome to our channel. నేను సిరి. ఇవాళ తెల్లవారుజామున అయితే ramoji rao గారు అయితే కన్నుమూయడం జరిగింది. అయితే ఇన్వెస్టర్లు ఎవరు నష్టపోకూడదని ramoji rao గారు కొన్ని నిర్ణయాలు, కీలక నిర్ణయాలు తీసుకున్నారని చెప్పేసి అయితే కొన్ని వార్తలు వస్తున్నాయి. అవి ఏంటి అనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Dasari Vignan గారు. నమస్కారం.
నమస్తే.
ఇప్పుడు చూసాము మన ఇండస్ట్రీలో అంటే ఒక మీడియా సంస్థ అధినేత, ఈనాడు మీడియా సంస్థ అధినేత ramoji గారు. అట్లాంటి అంటే అసలు తన ద్వారానే ఇంకా అనేక ఛానళ్ళు రావడమే కావచ్చు, ఒక జర్నలిజంకి పుట్టిల్లు ఏంటంటే ఇంకా ఈనాడు సంస్థ అని చెప్పుకోవాలి. రామోజీ గారు వల్లనే ఇదంతా జరిగిందని మనం చెప్పుకోవాలి. ఈరోజు ఎలాంటి వాళ్ళు జర్నలిజం చేస్తున్నారంటే అక్కడ ఆ చెట్టు కాయలనే చెప్పుకోవాలి. సో అలాంటి మనిషి ఈరోజు మనకి మన మధ్యలో లేరు. సో ఏంటంటే ఇక్కడ మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఈయన మీడియా పరంగానే కాకుండా చాలా బిజినెస్లు కూడా చేశారు. తను చాలా మందికి ఉపాధి కల్పించారు. ఇక్కడ ఏంటంటే ఇన్వెస్టర్లు ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో వాళ్ళు నష్టపోకూడదు అని చెప్పేసి రామోజీ గారు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు అని చెప్పేసి కూడా మనకు వార్తలు వస్తున్నాయి. అవి ఎలాంటి నిర్ణయాలు అంటారు?
అసలు విషయానికి వెళ్తే బేసిక్గా ఎవరైనా సరే ఒక పెద్ద వ్యాపార సంస్థ ఉంది అంటే ఖచ్చితంగా ఐపీఓకి వెళ్ళిపోతారు. స్టాక్ మార్కెట్ ప్రతి ఒక్కరు, జిందాల్ కానివ్వండి, Adani, Ambani, whoever, everybody, రిలయన్స్లో కూడా Reliance constructions, Reliance industries, Reliance properties, ఏవేవో ప్రతి ఒక్కరు ఐపీఓకి వెళ్ళిపోతారు. ఐపీఓకి వెళ్తే అదొక ఆనందం. అంటే అందులో ఎవరైనా సరే షేర్లు కొనొచ్చు, ఆ షేర్లను ఇంకెవరికైనా సరే అమ్ముకోవచ్చు. షేర్ వాల్యూ పెరిగినప్పుడు అమ్ముకుంటారు, షేర్ వాల్యూ తగ్గినప్పుడు ఏడుస్తారు, తెలిసిన విషయమే. సో ఇట్లా ఉన్నప్పుడు మార్గదర్శి కానీ, రామోజీ గ్రూప్ కానీ, ramoji raoకు సంబంధించినటువంటి ఏ సంస్థ నుంచి కానీ తన ఐపీఓ పెట్టల వెళ్ళాల. ఎందుకంటే ఇన్వెస్టర్లు నష్టపోకూడదు తన వల్ల అనే ఒక చిన్న ఇదన్నమాట, the only reason. వెళ్ళొచ్చు, పెద్ద విషయం కాదు. ప్రతి ఒక్కరు ఇప్పుడు ఏ చిన్న సంస్థ, ఇప్పుడు మన ఇద్దరం కంపెనీ పెట్టినా సరే మన నెక్స్ట్ టార్గెట్ అదే ఉంటుంది. ఎలాగైనా సరే ఐపీఓ తెరవాలి, మనకంటూ స్టాక్ వాల్యూ బాగా పెరగాలి, ఓ 200 CR 250 CR ఏడాదికి ప్రాఫిట్ రావాలి, అలాంటి ఆశలు ఉంటాయి చాలామందికి. బట్ ఈయన ఇంత పెద్ద సంస్థ, ఇప్పుడు రామోజీ ఫిలిం సిటీని కూడా నువ్వు ఐపీఓ చేస్తే నీకు మంచి లాభాలు వస్తాయి. అంటే పెద్ద పెద్ద సినిమాలు అనౌన్స్ అయినప్పుడల్లా ఫిలిం సిటీలో షూట్స్ అవుతూ ఉంటాయి కదా, షేర్ వాల్యూ పెరుగుతుంది. నీకు ఇంకా మంచి విషయం చెప్పాలంటే షేర్స్ ఎలా, ఇప్పుడు జొమాటో స్విగ్గీ ఉంది కదా, వీటి షేర్లు వర్షాకాలం పెరుగుతాయి, ఎండాకాలము పెరుగుతాయి. మంచి ఎండాకాలంలో బయటికి వెళ్ళిన వాళ్ళందరూ ఆర్డర్లు చేసుకుంటారు ఎక్కువ. వర్షాకాలం కూడా వీళ్ళు బయటికి వెళ్ళరు, ఎక్కువ జెప్టో గిప్టో ఏ పెడతారు. వీటి ఐపీఓలు పెరుగుతాయి బేసికలీ. అండ్ నెక్స్ట్ ఏదైనా ఇంకా ఏం చెప్పాలి, బంధులు రాస్తారు ఒకళ్ళు ఉండే ఛాన్సులు ఉంటాయి, 144 సెక్షన్లు పడే ఛాన్సులు ఉంటాయి. లేకపోతే ఇప్పుడు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్, ఈ వారం రోజులు బయటికి వెళ్ళకండి. ఆ వారం రోజులు ఈ ఆన్లైన్ డెలివరీ సర్వీసెస్ షేర్లు పెరుగుతాయి, షేర్ వాల్యూస్ బాగా పెరుగుతాయి. సింపుల్ నానుడి అంతే. నెక్స్ట్ మళ్ళీ రియల్ ఎస్టేట్ షేర్లు పెరుగుతాయి కొన్ని కొన్ని. ఇప్పుడు అమరావతి దగ్గర రియల్ ఎస్టేట్ కంపెనీ షేర్స్ బాగా పెరుగుతాయి, ఎందుకంటే వాళ్ళందరికీ ముందే తెలుసు చంద్రబాబు నాయుడు వస్తే ఏదో ఉంటుంది. మొన్న ఎలక్షన్ కౌంటింగ్ రోజు నుంచే షేర్ వాల్యూ పెరగడం స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇట్లా మోడీకి సంబంధించిన ఇప్పుడు హెరిటేజ్ షేర్లు భారీగా పెరగల నిన్న కాక మొన్న నీకు తెలుసా, 5 డేస్లోనే 548 కోట్లు లాభం వచ్చింది మొన్న 5 డేస్, నిన్ననే న్యూస్ వచ్చింది. సో ఇట్లాంటివి ఉంటాయి. మంచి విషయం, అప్పుడప్పుడు పెరిగితే లాభమే, కానీ ఒక్కొక్కసారి డీలా పడిపోతే నష్టాలు కదా. ఆ టైంలో అప్పుడే అమ్ముకునే వాళ్ళకి చాలా నష్టం. సో ramoji rao గారు ఏంటంటే, నా వల్ల ఎవరికైనా లాభాలు వస్తే పర్లేదు, ఏమీ రాకున్నా పర్లేదు, ఇప్పుడు బాగుపడితే చాలు, కానీ నష్టపోకూడదు అనే ఒక్క నానుడితోని ఈయన ఇప్పటివరకు ఐపీఓకి వెళ్ళాల, అది సంగతి. సో ఈ విషయాన్ని వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే బయటికి వచ్చింది, ఓహో ఇంత ఇది ఉందా ఈయనకి అని. ఎప్పుడైనా సరే ఒక మనిషి లేరు అంటేనే బోల్డ్ అని వార్తలు వస్తాయి. ఇప్పుడు మనకి తారకరత్న చనిపోయేంత వరకు కూడా టీడీపీలో కొంచెం యాక్టివ్గా ఉన్నాడు, నందమూరి ఇంటి బిడ్డ, అప్పట్లో హీరో అనే తెలుసు. తను ఎప్పుడైతే చనిపోయాడో ఆయన ఎంత గొప్ప వ్యక్తో అందరికీ తెలిసింది, ఎంతమందికి ఎన్ని చేశాడు, ఎలా ఉన్నాడు, కుటుంబానికి ఎంత విలువ ఇచ్చాడు, తన లవ్ స్టోరీ ఏంటి అదేంటిది తెలిసిందే కదా. సేమ్ అంతే ఇప్పుడు ఈయన కూడా అఫ్కోర్స్ ramoji rao గారితో తెరిచిన పుస్తకమే అందరికీ తెలుసు, బట్ ఇంకా ఆయన లోతుల్లో ఏమేమి ఉన్నాయో చాలా తక్కువ మందికి తెలుసు కదా. ఇప్పుడు ఒకరొకరు అలా అలా బయట పెడుతుంటే అందరూ విని నివ్వెరపోతున్నారు. అండ్ ఒక సాధారణ వ్యక్తి రాజకీయాలకు వచ్చి పిఎం అయ్యాడు, సీఎం అయ్యాడు అంటే ఏమన్నా అనుకోవచ్చు, కానీ సాధారణ వ్యక్తి వ్యాపారాలు పెట్టి అసలు అందనంత ఎత్తుకు ఎదగడం అంటే ramoji rao చాలా రేర్ వేళ్లపై లెక్క పెట్టుకునే వాళ్ళలో ఒకడు, అంతే కదా. అంటే ఎక్కడ ఉద్యోగం చేసే స్థాయి, ఎక్కడ ఊరూర్ల పచ్చళ్ళు అమ్ముకునే స్థాయి, అక్కడి నుంచి చిన్న కంపెనీలు పెట్టడం, పరిశ్రమలు పెట్టి నలుగురికి పని కల్పించడం, తర్వాత ఇంకేదో చేయడం, ఇంకేదో చేయడం, వ్యాపార రంగంలో మార్గదర్శి పెట్టడం, మార్గదర్శి తర్వాత ఈనాడు వైజాగ్, తర్వాత ఈనాడు హైదరాబాద్, ఆ తర్వాత అలా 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 మన కళ్ళ ముందే అంచెలు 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 అంచెలుగా ఎక్కడికో వెళ్ళిపోయాడు ramoji rao. సో కళ్ళ ముందే కదా పెద్దగా ఎదిగిన వ్యక్తి. సో అట్లా చూసుకుంటూ పోతే చాలామందికి ఒక రోల్ మోడల్ అని చెప్పుకోవచ్చు, చాలామందికి ఒక టైప్ ఆఫ్ ఆయన పేరు ఏదైతుందో మార్గదర్శి, ఈయన చాలామందికి మార్గదర్శి అని చెప్పుకోవాలి.
అంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు మీరు చెప్పింది షేర్స్ గురించి చెప్పారు. అండ్ ఇంకొకటి ఏంటంటే రచన మీద కూడా రామోజీ గారికి శ్రద్ధ ఉంది. అంటే ఫస్ట్ నుంచి కూడా ఒకలాంటి ఏమంటారు న్యూస్ పేపర్లో రాయడమే కావచ్చు, ఏదైనా కూడా చీఫ్ ఎడిటర్గా ఉన్నారు కదా లాస్ట్ మినిట్ వరకు కూడా ప్రతిదీ కూడా తెలుగు వర్డే ఉండాలి అని చెప్పేసి చూసుకునేవారంట.
ఇది చాలామందికి కొంతమంది కామెడీలు చేసేవాళ్ళు అప్పట్లో. కానీ నిజంగా ఇప్పుడు ఇంటర్నెట్ రంగం అని చెప్పి చాలా పత్రికలు రాసి ఇంటర్నెట్ అనే పదం వాడు అంతర్జాలం అంటాడు. ఇట్లాగే ఇలాంటి కొన్ని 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 ఈనాడు తెలుగుని తెలుగులా పలకడంలో, తెలుగు వాల్యూలు పెంచడంలో ఎప్పుడు ప్రధాన పాత్ర పోషిస్తుంది. అది అందరికీ తెలిసిన విషయమే. తెలుగు అంటే చాలా ఇష్టం ఆయనకి. తెలుగుని చాలా తెలుగులానే మాట్లాడడానికి ఆ భాష మీద నిజంగా ఇప్పుడు ఇంగ్లీష్ పేపర్లలో మీరు హిందూ చదివితే చాలామందికి మంచి ఇంగ్లీష్ ఉంటుంది. Hindu, Deccan Chronicle, Times of ఇండియాలో ఏదో ఉండి లేనట్టు ఉంటుంది, ఉండాలా వద్దా అన్నట్టు ఉంటుంది ఇంగ్లీష్. కానీ హిందూలో అలా ఉండదు, మంచి ఇంగ్లీష్ ఉంటుంది. హిందూ చదివే వాళ్ళ నాలెడ్జ్ వేరు. అండ్ హిందీ పేపర్స్లో మిలాప్, దానికి ఉన్న ఇది వేరు, మంచి హిందీ అది. తర్వాత హిందీ పేపర్స్ ఎన్ని ఉన్నా ఇది ఒక మంచి హిందీ ఉండేది దాంట్లో. నెక్స్ట్ ఉర్దూ పేపర్స్ వాళ్ళకి సియాసత్, మన హైదరాబాద్ ఇవన్నీ మంచి ఉర్దూ ఉంటుంది వాళ్ళకి, అద్భుతంగా అందంగా. అంటే చూద్దాం అబ్బా మన భాష అనే ఒక మంచి ఫీలింగ్ చదువుతున్నప్పుడల్లా, అలాంటి ఫీలింగ్ ఈనాడు తీసుకొస్తుంది. మిగతా వార్తాపత్రికలు ఏమంతా ఇచ్చినా ఇవ్వకపోయినప్పటికీ కూడా ఈనాడు తీసుకొస్తుంది ఆ ఫీల్ ఈనాడు బాగా క్యారీ చేసేది. మిగతా దాంట్లో అక్కడక్కడ కొన్ని కొన్ని ఇంగ్లీష్ పదాలు ఉంటాయి, కానీ ఈనాడు పేపర్ వాళ్ళు వాడరు బేసికల్లీ. సిటీ అదేంటి మళ్ళీ సంపుటి, సంచిక, అవి వీళ్ళు వేరే దాంట్లో ఎడిషన్ ఎడిషన్ అని ఏవో వేసేస్తారు, వీళ్ళు అట్లా వేయరు. ఆ విధంగానే బాగుండేది ఈ టైప్ ఆఫ్.
అంటే తెలుగు ప్రాముఖ్యత అంటే తెలుగుకి ఎంత అగ్రస్థాయి ఇచ్చారనేది మనం చూసాం. ఇక్కడ కూడా తను మాట్లాడుకున్నాను. అండ్ సినిమాలు చూసినట్టయితే స్టోరీ సెలెక్షన్ కూడా ప్రతిదీ కీన్ అబ్జర్వేషన్ వాళ్ళు సెలెక్ట్ చేసుకునే విధానమే కానీ అంటే ఇప్పుడు అలాంటివి ఇంకా ఉండవేమో అనిపిస్తుంది. ఇంకా ముందు ఇంకా ఇదే ఇంకా లాస్ట్ ఇక్కడతోనే, ఇంకా ముందు ముందు అయితే అది కనిపించదేమో.
ఏమో తర్వాత ఎవరు ramoji rao వారసత్వం పుచ్చుకొని దీన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్తారో అనేది వేచి చూడాలి. ప్రజెంట్ అయితే ఆయన ఉన్నంత వరకు అయితే ఆ విలువల్ని అయితే అదే స్థాయిలో కాపాడుకుంటూ వచ్చాడు చివరి రోజుల వరకు.
కాపాడారు.
ఇంకా నెక్స్ట్ ఉండే వాళ్ళు మరి దాన్ని ఏ స్థాయికి తీసుకెళ్తారు అనేది అయితే వేచి చూడాలి.
Right and thank you so much అండి విజ్ఞాన్ గారు.